సో నేనైతే చాలా చాలా అంటే చాలా ఇష్టపడ్డా. ఆ ప్రేమ నీకు ఎట్లా చూపాలో అర్థమవుతలేదు. I love you.
Love you too.
ఇలానే ఉంటావు కదా నాతో. టైం అంటే నాకు దూరం అయిపోతుంది మళ్ళీ. నాకు నువ్వు కావాలి.
ఎన్నో ఊసులు ఉన్నాయిలే గుండె లోతుల్లో, అన్నీ పంచేసుకుందామంటే.
చెప్పు.
లవ్ చేయి మరి నన్ను లవ్ చేయి. నేను నిజంగానే పువ్వులో పెట్టి చూసుకుంటా. మా అమ్మ నన్ను ఎట్లా చూసుకుందో అంత ఎక్కువగా నేను చూసుకుంటా. ఏంటి ఆలోచిస్తున్నావు?
నేను చేసేది ఒక అంటే గుర్తులేదు.
అమ్మో! హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చిన్న ప్రాంక్ చేస్తున్నాను. సో ఏంటంటే అది ప్రాంక్ వచ్చేసి ప్రపోజలే. మెసేజ్ చేశాను నేను తనకి ఇక్కడికి రమ్మని. సో వస్తున్నాడు ఇప్పుడు. వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందో తన రియాక్షన్ చూసేద్దాం. సో ఒకసారి లింక్ ఓపెన్ చేసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసుకోండి అండ్ చిన్న బెల్ గడ్డని వాళ్ళని కొట్టేయండి. Hey hi, how are you man?
Hi. Fine. ఏమైంది పిలిచినావు?
చెప్పాలా నీకొకటి?
చెప్పు.
విన్ని ఇట్రా,
విన్ను. చెప్పు విన్ను.
తిన్నావా?
నువ్వు తినిపిస్తా అంటే తింటా.
అసలు ఈ మాట అంటావు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సో ఇంకోటి ఏంటంటే ఎలా ఉంది ఫ్యూచర్?
కలర్ఫుల్గా ఏం లేదు, బట్ ఏదో నార్మల్గా ఉన్నా ఇలా.
ఓకే, ఏమైంది ఏమైనా
సింగిల్ బతుకు ఎట్లుంటుంది?
అనుకున్నా. సో నేను వచ్చేసి ఏంటంటే నేను నార్మల్గానే నీకు మెసేజ్ చేశాను కదా ఇన్స్టాలో, సో రిప్లై ఇయ్యవు అనుకున్నా.
అవును.
సో ఇచ్చేసావు.
ఫోన్ ఎవరిది?
నాదే ఐఫోన్.
ఐఫోన్ చేతిలో పట్టుకొని తిరుగుతున్నావా?
యా,
గ్రేటే.
కావాలా నీకు?
ఇస్తావా?
పక్కా ఓకే అంటేనే ఇస్తా.
ఇప్పిస్తావా? ఏంది ఓకే.
చెప్తా చెప్తా, వెయిట్ వెయిట్ వెయిట్. మ్యాటర్ వచ్చేసి
మ్యాటర్ వచ్చేసి నేను ఇటు రావాలా?
నువ్వే ఇట్లా అంటే చూస్తున్నారు కదా, మనల్ని చూడాలి అందరూ, అందరూ చూడాలి.
అందరు చూడాలా?
చూస్తూ చూస్తూనే రోజులు గడిచాయే నిన్నెలా చేరడం.
ఓకే చెప్పు.
Not okay అనొద్దు మళ్ళా, నేను ఫీల్ అవుతా.
ఏంది చెప్తేనే కదా అది ఓకేనా కాదా అనేది నా మీద నేను డిసైడ్ చేయాలి.
మ్యాటర్ వచ్చేసి ఏంటంటే,
ఏంటంటే ఎందుకు తడబడుతున్నావు? కూల్ ఉండు, కూల్ ఉండు, కూల్ ఉండు, కూల్ ఉండు. Very cool, very cool.
okay okay Vinny, I love you.
తెలుసుకుంటావా తెలుపమంటావా మనసు అంచు.
నిజంగా I love you.
ఇంతమందమైన అమ్మాయి నాకు ప్రపోజ్ చేస్తుందంటే అసలు నేను ఎక్స్పెక్టే చేయను.
అందం ఇలా చెప్తావని కూడా ఎక్స్పెక్ట్ చేయలే. సో నిజంగానే ట్రూగా లవ్ చేస్తున్నా. సో దీనికి నువ్వేమంటావు?
ఎన్ని రోజులు ఉండడానికి?
ఎన్ని రోజులైంది? ఎన్ని రోజులైంది
మరి రోజుల సంవత్సరాల అంటే ఎన్ని రోజులు ఉంటావు?
అంటే రోజు ఉండాలా లేకపోతే సంవత్సరాలు ఉండాలా?
అంటే లవ్ ఉందా, అట్రాక్షన్ ఉందా?
సో లవ్ అనేది వద్దు, పెళ్ళి చేసుకుందాం.
నువ్వు నేను అన్నా జంట కలుసుకున్నా పెళ్లిలో మంత్రమే గడవ.
లవ్ ఎందుకు మళ్ళా?
నాకు పెళ్ళి నేను ఇప్పుడు చేసుకోను,
మరి ఎప్పుడు చేసుకుంటావు?
నాకు ఇంకా టైం ఉంది,
టైం అంటే?
ఇంకా చాలా టైం ఉంది.
సో నేను నిజంగా నేను రిప్లై ఇయ్యవనుకున్నా, ఇచ్చేసావు. సో ఎక్స్ట్రాగా ఏంటంటే నేను ప్రపోజ్ చేయాలి అనుకున్నా, చేసేసా.
అంటే నేను ఫస్ట్ నాకు ఎవరైనా ప్రపోజ్ చేసినా, నేను ఎవరికి ప్రపోజ్ చేసినా ముద్దు నుంచి ఉంటుంది. మరి నాకు ముద్దు ఇస్తావా?
కోవెల శిథిలమైన దేవత కలుషితమవదేనమ్మ.
అమ్మా నిజమా? సరే మరి ఎంతమంది లవ్ చేసిర్రు నిన్ను? ఎంతమంది ప్రపోజ్ చేసారు? ఎంతమందికి లవ్ ముద్దులు ఇచ్చావు? ఏంటి ఆలోచిస్తున్నావు?
నేను చేసేది ఒక అంటే గుర్తులేదు.
అమ్మో నిజంగా అంతమందికి లవ్ చేసావా? అంతమందికి కిస్ చేసేసావా?
అంటే నాకు ఉంటుంది అలా, నాకు ఎవరైనా ప్రపోజ్ చేసినా బట్ వాళ్ళకు ముద్దుతోని ముద్దలు పెట్టాలనేసి నాకు ఉంటుంది.
అంటే దూరం ఉండు. ఫస్ట్ ఏంటంటే మ్యాటర్ వచ్చేసి ముద్దుగా కాదు, లవ్ అయితే చేసుకుందాం, తర్వాత లైఫ్ని ఎంజాయ్ చేద్దాం, మ్యారేజ్ చేసుకుందాం.
పదములే లేవు పిల్ల పిల్ల అరువుగా తెచ్చుకోనా పలుకుగా.
ఇంకా అంటే లవ్ అన్నప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారా, దగ్గరకు వస్తారా?
నేను దగ్గరికి వచ్చాను, సో ముద్దు అనగానే వెనక్కి వచ్చేసా.
ఓకే.
సో నా ఆన్సర్ని, అదే క్వశ్చన్కి ఆన్సర్ ఇయ్యవా?
సో ఏంది
ఇష్టపడ్డా, కష్టపెట్టకు.
నేనంటే ఇష్టమా లేదా?
అంటే నాకు కొంచెం టైం కావాలి కదా.
టైం లేదు ఏం లేదు. నువ్వు నాకు మెసేజ్ అంటే నేను కావాలని ఏం చేయలేదు. సో నువ్వు పక్కాగా రిప్లై ఇస్తావని నమ్మకంతో చేశాను. సో ఇచ్చావు. సో ఎన్ని రోజులని ఇలానే ఇన్స్టాలో చాటింగ్ చేసుకుందామని చెప్పేసి డైరెక్ట్గా పెళ్లి చేశాను. సో ఏమంటావు చెప్పు విన్ని.
అంటే డైరెక్ట్గా గుళ్ళకి పోయి పెళ్లి చేసుకుంటా అనేసి తీసుకుపోయేదానివి కదా.
అంటే పెళ్ళి ఇప్పుడు వద్దు, పెళ్ళి చేసుకుందాం, టైం ఉంది. సో ఇప్పుడు నేనేందంటే ప్రపోజ్ చేశాను, దానికి నాకు ఆన్సర్ కావాలి.
నాకు టైం కావాలి.
నువ్వు టైం అంటే నాకు దూరం అయిపోతుంది మళ్ళీ.
ఇగో దగ్గరికి రావాలా?
దగ్గర అంటే మరీ అంత దగ్గరొద్దు, దానికి కూడా టైం ఉంది. సో ఇంకోటి ఏంటంటే నేను లవ్ చేశాను, ఇప్పుడు డైరెక్ట్గా ప్రపోజ్ చేసేసా. సో దానికి నాకు ఆన్సర్ కావాలి.
ఇస్తా, హగ్గిస్తే ఇస్తా.
సెక్సీ వింటర్లో నా బాడీ హీటర్ నువ్వేగా.
యా,
నేను ఎందుకు నచ్చినా చెప్పు నీకు?
అంటే చూడగానే ఫ్లాట్ అయినా అని చెప్పేసి కాదు, నా నువ్వు ఇలాంటి పిటిషన్లు పెట్టకు.
ఎక్కడ ప్లాన్ అయినా?
నేను చూసాను అది ప్రాంకులు, పైగా బాగానే ఉంటావు, బాలేవు అని కాదు, నిజంగా బాగానే ఉంటావు, కానీ చూడగానే పడిపోయినాను కాదు.
దేవుడా,
సో దాని తర్వాత అంటే నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఇంకా నీ రీలే వచ్చేస్తుంది. సో వచ్చేస్తూనే వచ్చేసి by one by one by one అలా వచ్చేసాయి. సో నేను చాలాసార్లు చూసాను, చాలాసార్లు లైక్ చేశాను కూడా. సో మళ్ళీ నా ఐడి నువ్వు ఓపెన్ చేసి చూసావో లేదో తెలియదు. సో నేనైతే చాలా చాలా అంటే చాలా ఇష్టపడ్డా. ఆ ప్రేమ నీకు ఎట్లా చూపించాలో అర్థమవుతలేదు. సో చూపించడానికి అందరూ చూడాలి. సో నువ్వని కాదు, చాలామంది కూడా ఉన్నారు కదా మన ఫ్యాన్స్ ఫాలోవర్స్, అదే మిమ్మల్ని చూస్తున్నారు అందరూ. చూడు
అంత సీన్ లేదులే. దేవుడు నాకు ఒక వరం ఇచ్చిండంటావా ఇప్పుడు?
ఏంటిది ఏంటిది
నీ అంత అందమైన అమ్మాయి
అమ్మా. సరే, ఆ దేవుని నాకు ఆ వరం ఇచ్చిన అని చెప్పేసి అనుకోవాలి నేను కూడా.
అనుకుంటావా?
ఇంత అందమైన అబ్బాయి నాకు దొరికినందుకు. చెప్పు మరి, లవ్ you condition వద్దు, లవ్ you two అని చెప్పు. నువ్వు కాదంటే ఇగో ఇక్కడనే చచ్చిపోతా, నువ్వు అక్కడ మూసి ఉంది అక్కడ దూకి చచ్చిపో, చంపేస్తావా?
చంపేయాలా చెప్పు మరి.
సరే మరి చంపేసి నీ చేతిలో అయినా చచ్చిపోతా, కానీ వేరే చేతిలో అయితే పోను, నీ చేతిలోనే చస్తా, చచ్చిపోతా.
అంటే నా కోసం చచ్చిపోతా అంటున్నావు కదా, అంటే చచ్చిపోవడానికి రెడీయా?
ఇప్పుడు దూకేయమంటే దూకిస్తా,
చంపేయాలా? ఓకే వెళ్ళు వెళ్ళు,
నేను దూకిస్తే నువ్వు ఎట్లా ఉంటావు?
నేను దూకుతా, కాపాడతా.
నాకు కాపాడు ఏమొద్దు, కాపాడితే అది ఈయనే ఉంటే అంత రిస్క్ ఎందుకు?
బాధ పెట్టకు, చెప్పు.
భరించలేవా?
భరించలేను నిజంగా. I love you.
ఎన్ని రోజులు ఉంటావు చెప్పు మరి?
ఎన్ని రోజులని కాదు, లైఫ్ లాంగ్ అంట.
లైఫ్ లాంగా?
మనసంతా నువ్వే, మనసంతా నువ్వే.
ఫీల్తో చెప్పు, ఫీల్తో చెప్తున్నావా లేక నవ్వుకుంటే చెప్తున్నావా? నాకేం అర్థమవుతలే మరి.
నవ్వుకుంటాను కాదు, నిజంగానే ఇక్కడ టచ్ చేసు.
ఎప్పటి నుంచో.
ఎప్పటి నుంచో అని కాదు, బేసిక్గా ఏంటంటే ఆ దేవుడు కూడా నిజంగా ఏమైనా కఠినమైన లవ్ ఏమో అని చెప్పేసి అనుకుంటాడేమో, కానీ నువ్వైతే అట్లా అనుకుంటలేవు. సో నేను ఎలా చెప్తున్నా అంటే నేను నవ్వుకుంటా చెప్తున్నా అని చెప్పేసి కాదు, ఎలా చెప్పాలో అర్థమవుతలే, అందుకని చెప్పేస్తున్నా. నిజంగా నేను నార్మల్గానే లవ్ you అని చెప్పేస్తున్నా. సో నా లవ్ను నువ్వు రిజెక్ట్ చేసేస్తే ఇంకా నేను ఉండను,
ఎక్కడికి వెళ్ళిపోతావు?
ఉండను, ఈడ కూడా ఉండను, ఏడ కూడా ఉండను, ఏడ శాశ్వతంగా వెళ్ళిపోతా.
ఏడ ఉండవా? లోకంలోనే ఉండవా?
నాకు నువ్వు కావాలి.
ఎన్నో ఊసులు ఉన్నాయిలే గుండె లోతుల్లో, అన్నీ పంచేసుకుందామంటే.
నేను అంతగానో ఎట్లా నచ్చినా నీకు?
చూడు, అందరు నిన్ను చూస్తుంటే నాకు ఫుల్ అయిపోయింది. చూడు, నువ్వే చూడు.
నేను
సరే నువ్వు చూడకు, మళ్ళీ నువ్వు చూస్తే మళ్ళీ పడిపోయినావు అని చెప్పేసి అనుకుంటా.
నాకంత సీన్ లేదు.
మరి నేను పడిపోయినా కదా నేను. I love you,
ఇప్పుడు ఏం చెప్పాలి నేను చెప్పు?
love you too అని చెప్పు.
Love you too, love you too.
ఏందది అసలు, ఏందది లవ్ you టూనా?
నువ్వు చెప్పమన్నావు కదా. నువ్వే చెప్పమన్నావు కదా,
చిన్న పిల్లోడు చెప్పమని చెప్పినా కూడా చెప్తాడు.
మరి ఎట్లా చెప్పాలి చెప్పు?
ఒక ఫీల్, ఒక హార్ట్, అంటే ఎమోషనల్ ఎలా ఉండాలి చెప్పు. నిజంగా నేను లవ్ చేస్తున్నా అని చెప్పేసాను నిజంగానే. ఇక్కడ
Love you.
నా అది కాదు పాయింట్, అది కాదు. సో నేను నచ్చానా లేదా చెప్పు.
నచ్చినావు, బాగానే ఉన్నావు కదా.
నేను బాగానే ఉన్నాను కదా, మరి ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అందుకే కదా.
సరే మరి లవ్ చేయి, లవ్ చేయి, మరి నన్ను లవ్ చేయి.
ఎలా చెప్పాలి చెప్పు?
నేను నిజంగానే పువ్వులో పెట్టి చూసుకుంటా. మా అమ్మ నన్ను ఎట్లా చూసుకుందా అంత ఎక్కువగా నేను చూసుకుంటా, నిజంగా చూసుకుంటా.
నిజంగానా? ఓకే సరే అంటున్నా కదా, నిజంగా
నిజం కదా? ప్రామిస్, ప్రామిస్, నిజం కదా?
ప్రామిస్, నిజంగా.
సరే promise. I love you.
Love you too.
<laughs> ఇలానే ఉంటావు కదా నాతో విన్ని?
విని చెప్పు.
<laughs> నిజంగా నువ్వు ఇంత చిన్న పిల్లోడి అని అనుకోలేదు. <laughs> ఇది జస్ట్ ప్రాంక్.
ఫీల్ అవ్వకు, కూల్ బాయ్, ఇది జస్ట్ ప్రాంక్.
ఏంటి?
చూడు అక్కడ కెమెరా పెట్టిన చూడు, అటు చూడు
ఏంది
కెమెరా, ఇది జస్ట్ ప్రాంక్.
మరి దీనికోసమే పిలిచినావా నాకు నువ్వు? ఆ?
నిజంగా ఫీల్ అవ్వకు విన్ను.
మరి
అమ్మా కొట్టేసావా?
అరే నేను నిజం అనుకొని దేవుని ఇట మొక్కున్నా కదా. ఆ?
నిజమా? ఇది జస్ట్ ప్రాంక్. విను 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 చెప్పు, ఇది జస్ట్ ప్రాంక్. ఓకే కదా నీకు? జస్ట్ ఓకే కదా?
అంటే నా లవ్ అబద్ధమా?
అప్పుడు కాదు, నీకు ఎంతమంది నిజంగానే ప్రపోజ్ చేసి చెప్పు, ఎంతమందిని ముద్దు పెట్టినావు?
ఎట్లా చేసుకో? అబద్ధం,
అందులో నేను ఒకటి దాన్ని కావచ్చు కదా.
అంత అబద్ధం.
అబద్ధం ఎందుకు? ఆడ కెమెరా ఉంది చూడు. హాయ్ అని చెప్పు.
ఇంకేమని చెప్పాలి?
హాయ్ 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 అని పెట్టేసిండు.
హాయ్.
జస్ట్ ఇది ప్రాంక్ ఒప్పేసుకున్నా. ఏంటంటే తన రియాక్షన్ ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్. కొట్టడానికి వచ్చేసి నా చెంప పగలేదు.